ఇటీవల విడుదలైనటువంటి కుబేరా సినిమాకి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధం ఉందని, ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఆ సొమ్ము మొత్తాన్ని ఒక గ్రౌండ్ ఫోర్స్ని ఏర్పాటు చేసి ఆ గ్రౌండ్ ఫోర్స్ ద్వారా ఎవరికి దక్కాల్సినటువంటి వాటాలను రాజ్ కసిరెడ్డి వారికి అందజేసి అలా చేశారు. కుబేరాలో ఉన్నటువంటి ట్విస్టులు ఇప్పుడు మద్యం కుంభకోణంలో కూడా ఉన్నాయి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇటీవల విడుదలైన కుబేరా చిత్రానికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధం ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు మద్యం కుంభకోణంలో అక్రమంగా సంపాదించినటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరి వాటాలు వారికి పంపేందుకు ఒక గ్రౌండ్ ఫోర్స్ని ఏర్పాటు చేసినట్లుగా రకరకాల ట్విస్టులు కూడా ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఉన్నట్లుగా బయటపడుతుంది. ఏంటి దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇప్పుడు ప్రణయ్ ప్రకాష్ మీకు తెలుసు, పేరు విని ఉంటారు. ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర కూడా ఉంది. యాక్చువల్గా అతను ఐఐటి గ్రాడ్యుయేట్ ఏదో. అతను తర్వాత ఉద్యోగం కోసం తిరుపతిలో ఒక వ్యక్తిని కలిశాడు, కిరణ్ కుమార్ ఎవరు. ఆ కిరణ్ వీళ్ళకి పరిచయం చేశాడు. చేశాక వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మీకు చూడండి, మీకు అసలు చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఇతనికి ఒక ఏమనాలి, ఒక సంస్థలో జాయిన్ చేశారు. ఆ సంస్థ పని ఏంటి, ఒక దా ఆ సంస్థలో ఒక వంద మంది ఉంటారు, వాళ్ళకి హెడ్గా ఇతను ఉన్నట్టున్నాడు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ మద్యం కుంభకోణంలో డిస్టిలరీస్తో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కమిషన్స్ ఉంటాయి కదా, అంటే దాన్ని ముడుపులు అంటారు తెలుగులో, ఆ ముడుపులు వాళ్ళు కలెక్ట్ చేయాలి. చేసి దాన్ని రాజ్ కసిరెడ్డి చెప్పినట్టుగా దాన్ని తాడేపల్లికి పంపించాలి. తాడేపల్లిలో ఏం చేశారు, నవోదయ కాలనీ ఒక చోట ఒక ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. తీసుకున్నాక ప్రణయ్ ప్రకాష్ ఫస్ట్ రెండు నెలలు ఇక్కడ రాజ్ కసిరెడ్డి దగ్గర హైదరాబాద్లో పనిచేశాడు. తర్వాత అతను తాడేపల్లికి వెళ్ళాడు. వెళ్ళి వీళ్ళు డబ్బంతా ఎట్లా పంపించేవాళ్ళంటే అట్టపెట్టెల్లోనూ తర్వాత గోను సంచిల్లోనూ ఏదో మొత్తానికి పెట్టి, మనం విన్నాం కూడా, ఒక లారీ పట్టుబడితే ఎనిమిది పాయింట్ మూడు అది చెవిరెడ్డి కోసం వెళ్తోంది, చెవిరెడ్డికి సంబంధించిన మదను, గిరి, ఇంకొక అతను ఎవరో ముగ్గురు, ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం దీన్ని ఎలా పంపించాలి, పంపకాలు వ్యవహారాలు వాళ్ళు కూడా చూశారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే చెవిరెడ్డి గన్మ్యాను, తర్వాత అతని అసిస్టెంట్, వీళ్ళందరూ అనమాట. సో వాళ్ళ పైపుల్లో కూడా డబ్బులు పెట్టి దాన్ని పంపించడం, ఇవన్నీ మనం ఎలక్షన్స్ ముందే చూసాం. సో ఇప్పుడు ఏం జరిగిందంటే, ఈ ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తి ఏం చేశాడు, ఇదంతా జరిగి ఇంకా ఎలక్షన్ టైంలో వీళ్ళు మొత్తం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు మొత్తం అంతా కూడా అట్టపెట్టెల్లో అక్కడ భద్రపరిచారు. ఎక్కడ? తాడేపల్లి దగ్గర ఆ నవోదయ కాలనీలో తీసుకున్న ఫ్లాట్లో. ఆ ఫ్లాట్లో రాజ్ కసిరెడ్డి చెప్పినట్టుగా, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా, ఆ మనుషుల ద్వారా ఈ డబ్బులన్నీ కూడా ఎమ్మెల్యేలకు వెళ్ళాయి ఎలక్షన్ ముందు. అంటే ఎలక్షన్ ఖర్చుల కోసం ఈ మూడు వందల కోట్ల ముడుపులు అలా వెళ్ళాక ఎలక్షన్లో వీళ్ళు ఓడిపోవటం జరిగింది.
ఓకే.
జరిగాక ప్రణయ్ ప్రకాష్ భయపడ్డాడు, నా పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి అంటే. ఇప్పుడు ఇదంతా ఎలా జరిగిందంటే మీకు అసలు అంటే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు. ఒక car, Benz car A P zero three B F zero zero double nine, ఇది వచ్చి ఒక వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయింది. అది ఎవరో మనకు తెలియదు, కానీ అందులో ఉండే ఫోన్ నెంబర్ మాత్రం జగన్ మనిషిది. వీళ్ళు అంటే ఈ మొత్తం ఈ మూడు వందల కోట్లు ఈ ముడుపులు వసూలు చేయడం, పంపించడానికి వీళ్ళు సిస్టమ్ ఎలా అరేంజ్ చేసుకున్నారంటే, చదివితే మీరు అనుకుంటారు ఇదేదో చాలా బ్రహ్మాండమైన కంపెనీ అనుకోవాలి మీరు. అంటే అంత పక్కాగా చేశారు. ఏమేం చేశారు వాళ్ళు? ఫీల్డ్ మానిటర్స్, తర్వాత field monitoring agency, cash pickup executives, cash management service, తర్వాత field operating agency, ground force, ఇట్లా పెట్టుకుని, అంటే ఈ వంద మందో ఇంకా ఎక్కువ మందో వీళ్ళందరినీ ఇట్లా అంటే డిఫరెంట్ లెవెల్స్లో. ఇప్పుడు మీకు ఒక ఆఫీస్లో చూడండి, ఒక ఎగ్జిక్యూటివ్ నుంచి పైకి వెళ్తారు, అట్లా వీళ్ళు గ్రౌండ్ ఫోర్స్ నుంచి అంతవరకు. అంటే గ్రౌండ్ ఫోర్స్ పనే ఉండొచ్చు బహుశా, వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ క్యాష్ డెలివర్ చేయాలి మేబీ అట్లా. అంటే ఒక సిస్టమ్ పెట్టుకుని ఒక పెద్ద కంపెనీ పెట్టి వాళ్ళు ఈ రకంగా చేశారనమాట. తర్వాత ఇంకేం చేశారంటే రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలో వీళ్ళు ఏడాదికి ముందే ఈ డబ్బులంతా కూడా చేర్చి పెట్టారు. అంటే ఎలక్షన్కి వాళ్ళు ఎంత పక్కాగా ప్రిపేర్ అయ్యారంటే అసలు మనం ఆశ్చర్యపోవాలన్నమాట. సో మొత్తం ఈ క్యాష్ డీలింగ్స్ అంతా కూడా తాడేపల్లి కేంద్రంగా జరిగాయట. తర్వాత అక్కడికే అట్టపెట్టెల్లో మనం ఇందాక చెప్పుకున్న ఈ లక్షల్లో డబ్బులు వెళ్ళాయి. తర్వాత చెవిరెడ్డి మనుషుల ద్వారానే ఇవన్నీ కూడా పంపిణీ జరిగింది. తర్వాత వైసీపీ ఓటమితోటి వీళ్ళలో గుబులు వచ్చాక అప్పుడు ఫోన్లు తీసేసుకున్నట్టు రాజ్ కసిరెడ్డి. తీసుకున్నప్పుడు ప్రణయ్ ప్రకాష్ దగ్గర రెండు ఐఫోన్స్ ఒక శాంసంగ్ ఫోన్ ఉంటే అవి కూడా అప్పచెప్పేశాడు. అంటే అసలు మీరు ఒక సినిమా, ఇందాక మీరు కుబేరా అన్నారు కదా, ఇక్కడి నుంచి మీకు కుబేరా సినిమా స్టార్ట్ అయింది. దీన్ని బేస్ చేసుకుని శేఖర్ కమ్ముల డైరెక్టర్, ఇవాళ కుబేరా అనే సినిమా హిట్ అయింది. దానికి కారణం డైరెక్టర్ శేఖర్ కమ్ముల. అంటే తెలుగు సినిమా స్థాయిని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు తెలుగు డైరెక్టర్స్. ఒక రాజమౌళి నుంచి మొదలయ్యి, అంటే రాజమౌళి ముందు డైరెక్టర్ లేరని కాదు, మనం ఒక సువర్ణ అధ్యాయాలన్నీ చూసేసాం మనం తెలుగులో. మళ్ళా సువర్ణ అధ్యాయం అనేది మనకి రాజమౌళితో స్టార్ట్ అయింది తెలుగు సినిమాకి. ఈరోజు అసలు కోలీవుడ్ని మించి ఇంకేది లేదు అని ఒకప్పుడు అనుకునే స్థాయి నుంచి టాలీవుడ్ మొత్తం ప్రపంచాన్ని శాసించే ఒక స్థితికి వెళ్ళడానికి కారణం తెలుగు డైరెక్టర్స్.
సో ఇవాళ ఏమైందంటే కుబేరా సినిమా తెలుగులో చాలా పెద్ద హిట్ అయింది. తమిళంలో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఈ హిట్ చూస్ అనే టాక్ మనకు వస్తుంది. ఒక నాగార్జున, ఒక ధనుష్, ఒక రష్మిక మందన్న. ఎందుకంటే ఈ ఈ కథ యాజ్ it is జరిగిన కథ ఇది. మీకు లీడర్ సినిమా గుర్తుండి ఉంటుంది, ఎవరిది? శేఖర్ కమ్ములది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక బిచ్చగాడు బిచ్చగాడిని బినామీగా పెట్టి లక్షల కోట్లు అతని అకౌంట్లోకి వెళ్తే అతను పారిపోతే అనుకుందాం, అంటే సినిమా మనం ఇంకా చూడలేదు, పారిపోతే సిబిఐ ఆఫీసర్గా నాగార్జున ఎంట్రీ ఇచ్చి ఆ బిచ్చగాడిని మోడిఫై చేసి, అంటే ఆహార్యం అన్నీ మార్చి, తర్వాత ఈ హీరోయిన్ ఇంకా బతకడం అనవసరం అంటే నువ్వు భయపడకు, బతకడం వల్ల అంటే ఇప్పుడు బ నా దగ్గర ఈ ఈ ప్రపంచం ఏంటంటాడు ఒక డైలాగ్ ఏదో చెప్తాడు ఆయన అని, అంటే మీకు అక్కడి నుంచి స్టోరీ మారుతుంది.
ఓకే,
సేమ్ మీకు ఆ లక్ష కోట్లు ఏదైతే ఉందో ఇక్కడ లిక్కర్ స్కామ్కి దానికి పోలిక మీకు కుబేరా అనే
అంటే అసలు మద్యం కుంభకోణం ద్వారా వచ్చినటువంటి ధనాన్ని దాంట్లో వాటాలు పంచేందుకు ఒక గ్రౌండ్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం, ఆ గ్రౌండ్ ఫోర్స్ ద్వారా రాజ్ కసిరెడ్డి ఎవరి వాటాలకు వారికి పంచేటువంటి ప్రయత్నం చేయడం, అసలు ఏంటి నిజంగా ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటారు?
మీకు ఇదేదో ఆర్మీ ఫోర్సు ఆర్మీ లాగా అనిపిస్తుంది కదా మనకి గ్రౌండ్ ఫోర్స్ పేరు వింటే.
ఈ గ్రౌండ్ ఫోర్స్ పేరు వింటే.
అంటే అసలు మీరు ఇక్కడ మీరు ఎవరి బ్రెయిన్ మీరు మెచ్చుకోవాలండి? అంటే అది మంచి బ్రెయిన్ కాదు కానీ, అంటే ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక సజ్జల, ఒక రాజ్ కసిరెడ్డి, ఒక ధనుంజయ రెడ్డి, ఒక గోవిందప్ప బాలాజీ, ఒక కృష్ణమోహన్ రెడ్డి, ఇన్ని తలకాయలు మీకు సినిమాలో చూడండి అందరు ఇలా ఒక చోట ఇలా గుమికూడి ఒక ఏదో చాలా మంత్రాంగం చేస్తూ ఉంటారు. అట్లా మంత్రాంగం చేసి అసలు మీరు అంటే మీ ఊహకు అందట్లా how they did it.
Okay,
ఇట్లా ఒక ఫోర్సులు పెట్టుకునే వాళ్ళు ఇన్ని ఫోర్సులు పెట్టుకుని మీరు మీరు చెప్పినట్టుగా లా గ్రౌండ్ ఫోర్స్ లాస్ట్కి వచ్చేసరికి అంటే ఈ మొత్తం డబ్బు అట్టపెట్టెల్లో గోను సంచుల్లో పంపించాలని అసలు ఎలా వచ్చింది ఈ ఆలోచన, వీళ్ళు ఎలా పంపించగలిగారు? మూడు వందల కోట్లు మీకు చెక్ పోస్ట్ నుంచి, తెలంగాణ చెక్ పోస్ట్ నుంచి ఆంధ్రాకి ఎలా వెళ్ళాయి? సో ఇందులో కేసీఆర్ పాత్ర ఏంటి, ఇది ఖచ్చితంగా బయటకు రావాలి.
ఓకే,
ఎందుకంటే ఈ రోజుకి కేసీఆర్, కేటీఆర్ జగన్మోహన్ రెడ్డినే మెచ్చుకుంటారు, చంద్రబాబుని తిడుతూనే ఉంటారు. అంటే వీళ్ళందరూ కుమ్మక్కయ్యి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుని ఓడగొట్టాలి, మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి అని వాళ్ళు ట్రయల్ వేసి వాళ్ళు ఇన్ని చేసినా కూడా లక్ష కోట్లు మీకు మద్యం కుంభకోణం అంటే అది చెయ్యలేక వాళ్ళు, అంటే అంత డబ్బు ఖర్చు పెట్టి కూడా నెగ్గలేదు వాళ్ళు, అంటే ఊహించని షాక్ ఇది. సో ఇప్పుడు ప్రజల నుంచి వచ్చిన డబ్బు మళ్ళా ప్రజలకి పంప పంపిణీ చేయబడింది. మీకు మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి.
okay. ఓట్ల రూపం, ఓట్ల కొనుగోలు రూపం.
ఓట్ల రూపం ఓట్ల కొనుగోలు రూపంలో, ఓటుకి నోటు రూపంలో ఇవాళ ఆ డబ్బు మళ్ళా ప్రజలకి చేరింది. కానీ చాలా కొద్ది మొత్తమే చేరింది. అంటే మూడు వందల కోట్లు వెళ్ళిందా, వెయ్యి కోట్లు వెళ్ళిందా మనకు తెలియదు. కానీ స్కామ్ మాత్రం చాలా భారీ స్కామ్ కాబట్టి మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందలు మనకి తెలిసి తాడేపల్లికి చేరింది.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఒక కుబేరా సినిమా తీశారు. మీకు కుబేరా అని పేరు ఎందుకు పెట్టారని సందేహం వచ్చి ఉండొచ్చు. కుబేరుడు కుబేరుడు ఎవరు? మనకి వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన కుబేరుడు. అంటే అతని దగ్గర అంత ధనం ఉంటుంది కాబట్టి ఆ టైటిల్ పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉండి ఉంటుంది.
ఓకే.
ఇంకొకటండి, మీరు ఏం చెప్పినా ఏం చేసినా హిందూ పురాణాలు, హిందూ ఇతిహాసాలు, హిందూ కావ్యాలు లేకుండా ఏ సినిమా లేదు భారతదేశంలో. You have to accept that.
Okay.
So వాళ్ళు వీటిని మైథాలజీని బేస్ చేసుకుని కథని ఏ రకంగా తిప్పినా తిప్పుతున్నారు. లేదు క్యారెక్టర్స్ పేర్లు పెట్టినా కూడా, లేదు ఒక సినిమా టైటిల్ పెట్టినా కూడా వాటిని బేస్ చేసుకునే పెడుతున్నారు. కాబట్టి ఇవాళ కుబేరాకి అంటే ఇందాక మనం మాట్లాడుకున్న ఈ మద్యం కుంభకోణంలో ఈ లక్ష కోట్ల స్కామ్కి, అంటే మద్యం స్కామ్కి కుబేరాకి ఉండే లింక్ అది. దీన్ని Base చేసుకునే సినిమా తీశారు.
Okay.
ఇవాళ అది పెద్ద హిట్ అయింది, సక్సెస్ అవుతుందని మనం మొన్ననే చెప్పాము. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మనం మొన్న మాట్లాడాం, మీకు గుర్తుంటే కనుకైతే జగన్మోహన్ రెడ్డి లింక్ చేస్తూ నేను మాట్లాడితే కింద ఒకటి చాలా కమెంట్ చాలా ఘోరంగా పెట్టాడు, మీకు నిద్ర పట్టదా జగన్మోహన్ రెడ్డిని తలుచుకోకపోతే అని. కానీ అది నిజమని ఇవాళ సినిమా రిలీజ్ అయ్యాక తేలింది. సో మన ఊహ కరెక్ట్ అండి.
Okay
so ఇవాళ మొత్తానికి ఈ మద్యం కుంభకోణం అనేది ఇంకా దీని మీద ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరూ దొరికారు. ఇంకా బిగ్ బాస్ పేరు బయటకు వచ్చేస్తే అప్పుడు దీనికి ఒక క్లైమాక్స్ వస్తుంది.
okay okay madam, thank you so much.
Thank you.